కావ్య రాజు విషయంలో బాగా డిస్టర్బ్ అవుతూ ఉంటుంది. తన ఆలోచనలు చుట్టుముట్టేస్తాయి. గీత కూడా గీయలేకపోతుంది డిజైన్స్ విషయంలో. అయితే ఏం చేయాలి, ఈయన ఆలోచనలు ఏంటి నన్ను ఇంతలా ఇబ్బంది పెడుతున్నాయి, ఆయనకు కూడా అలానే ఉందా లేకుంటే నాకొకటే ఇలాగే ఉందా అని అయితే అనుకుంటూ ఉంటుంది. మరోవైపు అనామిక, సామంత్ కావ్య డిజైన్స్ ఇంకా తీసుకురాలేదేంటి అని టెన్షన్ పడిపోతూ ఉంటారు. కావ్య రాజు ఆలోచనలతో నిద్రపోకుండా డిజైన్స్ కొంచెం లేటుగా చేస్తుంది, ఆఫీస్కి కూడా లేటుగా వస్తుంది. అనామిక అయితే టెన్షన్ పడిపోతుంది, అమ్మో కావ్యం తక్కువ అంచనా వేయడానికి లేదు, నిజాన్ని పసిగట్టేసినట్టుంది, మనకి ఇప్పుడు డిజైన్స్ ఇవ్వదేమో అని అయితే అనుకుంటూ ఉంటుందన్నమాట. అయితే లేదు మేడం ఖచ్చితంగా వస్తుంది, ఆమె చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు, మోసం చేసే వ్యక్తిలా లేరు అన్నట్టు అనామిక ఒక ఆయన చెప్పింది కదా జాబ్ ఇచ్చిన ఆయన కావ్యకి, ఆయన చెప్తూ ఉంటాడనమాట. అయితే అనామిక మాటలు సామంత్ మాటలు కావ్య వినేస్తుంది. ఎందుకంటే పరుగు పరుగున వెళ్తూ ఉంటుంది, టైం అయిపోయిందా అన్నట్టు వెళ్తూ ఉంటుంది కదా కావ్య. అనామికను చూసి ఒక్కసారిగా షాక్ అయ్యి, ఓహో ఇదంతా నీ ప్లానా, నా వేలతో నాకన్నే పొడవాలనుకుంటున్నావా, నీకెలా ఇస్తానో చూడు పెద్ద ట్విస్ట్ అని అనామికకి, అంటే కావ్య అనామికను చూడలేదు అన్నట్టుగానే అనుకొని రాజ్ దగ్గరికి వెళ్ళి అసలు విషయం చెప్పాలనుకుంటుంది. కానీ మన రాజ్ వింటాడా? వినడు కదా. మరి కావ్య ఏం చేయబోతుందో కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం.